హిందువుల పండగలో దీపావళి ప్రత్యేకమైనది. చెడు పైన మంచి గెలిచిన విజయానికి గుర్తుగా దీపావళిని అయితే జరుపుకుంటాము. దీపావళి అనగానే మన చిన్నతనం చాలామందికి గుర్తొస్తుంది. ఇస్రో వాళ్ళు దీపావళి రోజు ఇండియాని తీసిన ఫోటో అయితే ఇదండి. ఆ ఒక్క రోజు మన దేశం మొత్తం చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. అన్ని కంట్రీస్ చీకట్లో ఉంటే మన భారతదేశం మాత్రం వెలుగులో మెరిసిపోతుంది. ఇదే దీపావళి పండుగ స్పెషాలిటీ, ఇండియాస్ బిగ్గెస్ట్ ఫెస్టివల్. ఎందుకంటే ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క పండుగ జరుపుకుంటారు, కానీ ఇండియా మొత్తం కలిపి జరుపుకునే ఒకే ఒక పండుగ దీపావళి. మామూలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో దేవుణ్ణి పిలుచుకుంటాము. ఉదాహరణకు నార్త్ సైడ్లో శివ్ అంటారు, మనమైతే శివ అంటాము. వాళ్ళు రామ్ అని అంటారు, మనమైతే రామ అని అంటాము. అలాగే వాళ్ళు దివాలి అని పిలుచుకుంటే మనము దీపావళి అని అంటాము. ఇలా ఎలా పిలుచుకున్నా సరే ఆ పిలుపు వెనుక ఉన్న కథ, ఆ జరుపుకునే ప్రాసెస్ ఒక్కటే. ఈ పండుగని victory over evil and light over darkness అని కూడా పిలుచుకుంటారు. దీపావళి అయితే తొందరలో వస్తుంది కదండి. అసలు దీపావళి వెనుక ఉన్న మూల కథ ఏంటి, అండ్ అలాగే దీపావళి రోజు దీపాలు ఎందుకు వెలిగిస్తారు, దీని వెనుక ఉన్న సైన్స్ ఏంటి, అలాగే దివాలి ఏ ఏ స్టేట్స్లో ఎలా జరుపుకుంటారు, ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. మీరైతే వీడియోని స్కిప్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేసేయండి. దీపావళి గురించి ఎన్నో విషయాలు మీరు ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నారు. తర్వాత ఒక చిన్న మాట, వీడియోని ఇక్కడి దాకా చూస్తున్నారంటే నా కంటెంట్ ఎంతో కొంత మీకు నచ్చినట్టే కదండి. అయితే నా వీడియో కానీ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి.
Story behind Deepavali. పూర్వం హిరణ్యాక్ష, హిరణ్యకశిప అనే రాక్షసులు ఉండేవారు. ఒకరోజు హిరణ్యాక్ష బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేసి తనను ఈ భూమి మీద ఉన్న ఎలాంటి జంతువు కానీ, మనిషి కానీ, దేవుళ్ళు కానీ చంపకూడదు అని వరం పొందుతాడు. అయితే ఈ వరం పొందాక తన అరాచకాలకు అడ్డు లేకుండా పోయింది. భూమాతను భయపెట్టి ఎక్కడో సముద్రంలో దాచిపెట్టాడు. భూమాత విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి తన బాధను చెప్పుకునింది.
అప్పుడు విష్ణుమూర్తి భూదేవిని కాపాడడానికి వరాహ రూపంలో అవతరించి భూదేవిని కాపాడుతాడు. ఎందుకంటే హిరణ్యాక్షుడిని జంతువు కానీ మనిషి కానీ చంపలేరు. అందుకే అప్పటి వరకు విష్ణు రూపంలో లేని వరాహ అంటే పంది రూపంలో అవతరించి 1000 సంవత్సరాలు హిరణ్యాక్షుడితో యుద్ధం చేసి భూదేవిని కాపాడుతాడు విష్ణుమూర్తి. వరాహ రూపంలో ఉన్న విష్ణుమూర్తి భూమిని తన కొరలతో కరెక్ట్ ప్లేస్లో పెడతాడు. భూమాత వరాహ రూపంలో ఉన్న విష్ణుమూర్తిని పెళ్లి చేసుకుంటది. వీళ్ళ ఇద్దరికీ ఒక కొడుకు కూడా పుడతారు. అతనే నరకాసురుడు. అయితే ఇక్కడ అందరికీ ఒక డౌట్ రావచ్చు, దేవుళ్ళకి రాక్షసులు పుట్టడం ఏంటి అని అనుకుంటున్నారా? విష్ణుమూర్తి భూదేవి కలయిక జరగకూడని సమయంలో అంటే సంధ్యా సమయంలో జరిగింది. అందుకే ప్రకృతికి విరుద్ధంగా నరకాసురుడు జన్మించాడు. భూదేవి నా కడుపులో రాక్షసుడు ఎందుకు జన్మించాడు అని బాధపడింది. కానీ ఎంత రాక్షసుడైనా తన కన్న కొడుకే కదా. అమ్మ ప్రేమ చాలా గొప్పది. ఇదే ప్రేమతో విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు మీరు ఒక మాట ఇవ్వాలి అని అడుగుతుంది. మీరు ప్రతి ఒక్క రాక్షసుణ్ణి హతమార్చారు కదా, మన కొడుకుని మాత్రం మీరు ఎప్పటికీ చంపకూడదు అని వరం కోరుతుంది. దానితో విష్ణుమూర్తి ఆ తల్లి ప్రేమని అర్థం చేసుకొని మాట ఇస్తాడు. నేను నీ కొడుకుని ఏ రూపంలోనూ చంపను. నీ కొడుకు మరణం కేవలం నీ చేతుల్లోనే ఉంటుంది అని అంటాడు. అది విన్న భూదేవి సంతోషించి నా బిడ్డను నేను ఎందుకు చంపుకుంటాను అని అనుకుంటుంది. భూదేవి నరకాసురుణ్ణి తన తండ్రి అయిన జనక మహారాజుకి ఇచ్చి పెంచమంటుంది. పెరిగి పెద్దయి ఎంతో మంచివాడు మరియు బలవంతుడిగా మారుతాడు. నరకాసురుడు దేవీమాతను ఎంతో ప్రేమగా పూజిస్తాడు. అలాగే తన రాజ్యాన్ని, ప్రజల్ని ఎంతో ప్రేమగా పాలించేవాడు. అలా ఎన్నో సంవత్సరాలు, యుగాలు న్యాయపాలనలో రాజ్యాన్ని పాలించేవాడు. ఇక ద్వాపరయుగం మొదలైంది. నరకాసురుడు తన పక్క రాజ్యంలో అయిన రాజు బాణాసురుడితో స్నేహం ఏర్పడింది. ఈ బాణాసురుడు అస్సలు మంచివాడు కాదు. ఇతనికి స్త్రీలంటే చాలా చిన్నచూపు. దేవీమాతకు రోజు పూజలు చేయడం బాణాసురుడికి అస్సలు నచ్చలేదు. ఆడవాళ్లకు మర్యాద ఇవ్వకూడదు, నీ శక్తి ముందు ఈ ఆడది నిలవదు ఇలా చెప్పి నరకాసురుడి బుద్ధి మొత్తం మార్చేశాడు. అలా కొన్ని నెలల్లో అమ్మవారికి పూజలు చేయడం ఆపేశాడు నరకాసురుడు. కనపడిన ప్రతి అమ్మాయిని బలాత్కరిస్తూ ప్రతి ఒక్క రాజ్యం మీద యుద్ధం చేసి ఆ రాజ్యంలో ఉన్న మహారాణుల్ని, అమ్మాయిల్ని హింసించేవాడు. ఒకరోజు
భూలోకంలో ఉన్న అన్ని రాజ్యాల్ని ఆక్రమించుకుని 16,000 మంది రాజకుమారులని బంధిస్తాడు. తనను అడ్డుకునే వాళ్ళు ఎవరూ లేరని స్వర్గలోకానికి వెళ్ళి తన గదతో ఇంద్రలోకం ద్వారాలు బద్దలు కొట్టాడు. ఇంద్రుడు తనతో యుద్ధం చేసి గెలవలేక స్వర్గం నుంచి పారిపోయాడు. నరకాసురుడు రెచ్చిపోయి స్వర్గ సింహాసనాన్ని అధిష్ఠించాడు. అక్కడే ఉన్న అప్సరసలను, ఇంద్రుడు తల్లి అయిన అదితిని కూడా బంధిస్తాడు. ఇక వెంటనే ఇంద్రుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తాడు. ఆ సమయంలోనే శ్రీకృష్ణుడు భూమిపైన జన్మిస్తాడు. విష్ణుమూర్తి ఇంద్రదేవుడిని శ్రీకృష్ణుడి దగ్గరికి పంపిస్తాడు. శ్రీకృష్ణుడికి తాను విష్ణుమూర్తిని అని ముందే తెలుసు కాబట్టి నరకాసురుడిని తను చంపలేడు అని కూడా తెలిసి ఉంటుంది. ద్వాపర యుగంలో భూదేవి సత్యభామగా జన్మిస్తుంది. తనకు తన గత జన్మ ఏమీ గుర్తులేదు. కృష్ణుడు మరియు సత్యభామ తన ఏకాంత సమయంలో ఉండగా ఇంద్రుడు అక్కడికి వస్తాడు. ఇంద్రుడు రాక గమనించిన కృష్ణుడు ఇంద్రుణ్ణి లోపలికి రమ్మని ఆహ్వానిస్తాడు. ఇంద్రుడు జరిగిందంతా వివరిస్తాడు. ముఖ్యంగా 16,000 మంది రాజకుమారులను, అలాగే అప్సరసలను, అంతేకాకుండా ఇంద్రుడి తల్లి అదితిదేవిని బంధించారు అని విన్న సత్యభామాదేవికి చాలా కోపం వచ్చింది. వెంటనే సత్యభామాదేవి శ్రీకృష్ణుడు యుద్ధానికి సిద్ధమవుతారు. గరుడ వాహనం పైన బయలుదేరతారు. అసురులకు దేవతలకు యుద్ధం జరుగుతుంది. నరకాసురుడిని చంపడానికి వెళ్ళిన కృష్ణుడికి నరకాసురుడు కొట్టిన దెబ్బకు స్పృహ కోల్పోయినట్టు నటిస్తాడు. అది చూసిన సత్యభామకు కోపం వచ్చి తన విల్లుతో బాణం గురిపెట్టి నరకాసురుడికి గుండెల్లో దింపుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామకి చెప్తాడు, నరకాసురుడు నీ కొడుకు అని, నువ్వు పోయిన జన్మలో భూదేవి. అప్పుడు సత్యభామ నరకాసురుడి దగ్గరికి వెళ్తుంది. నరకాసురుడు తన తల్లి అయిన భూదేవికి ఒక కోరిక కోరుతాడు. ఈ భూమి మీద నేను ఎన్నో తప్పులు చేశాను, అయినా సరే నేను ఈ ప్రజలకు ఎప్పుడూ గుర్తు ఉండాలి అని ఒక కోరిక కోరుతాడు. దానికి సత్యభామాదేవి తథాస్తు అని అంటుంది. అందుకే నరకాసురుడు చనిపోయినా మనం తన కోసం దీపాలను పెట్టి పండుగ జరుపుకుంటాము.
ఇలా నరకాసురుడిని చంపిన చతుర్దశి నాడే నరక చతుర్దశి అని ఇప్పటికీ పిలుస్తారు.
ఇక యుద్ధం అయిపోయాక 16,000 మంది రాజకుమారులు వాళ్ళని ఎవరు పెళ్లి చేసుకుంటారు అని బాధపడుతుండగా, అప్పుడు వాళ్ళ బాధ చూడలేక శ్రీకృష్ణుడు వాళ్ళని పెళ్లి చేసుకొని అండగా నిలుస్తాడు. శ్రీకృష్ణుడికి 16,000 మంది భార్యలు అని అంటారు కదా, దాని వెనుక ఇంత పెద్ద కారణం ఉంది. దీపావళి ఎందుకు జరుపుకుంటాము, దాని వెనుక ఉండే ఇదొక స్టోరీ అయితే ఇంకొక స్టోరీ కూడా ఉంది. రామాయణంలో రాముడు విజయదశమి రోజు రావణాసురుణ్ణి చంపేశాడు. అలా అయోధ్యకి బయలుదేరిన తర్వాత అయోధ్య వాసులంతా రామలక్ష్మణ సీతలకి అయోధ్యలో దీపాలు పెట్టి ఆహ్వానం పలుకుతారు. దీన్నే నార్త్ సైడ్ ఇండియాలో దీపావళిగా జరుపుకుంటారు. అలాగే విష్ణుమూర్తి అయిన వామనుడు బలిచక్రవర్తిని ఇదే రోజు ఓడించారు. అలాగే కాళికాదేవి రక్తబీజుడిని ఇదే రోజు సంహరించింది అని కూడా చెప్తారు. ఇలా ఇంతమంది దేవుళ్ళు రాక్షసుల్ని ఇదే రోజున సంహరించారు. ఎలా చూసినా చెడు పైన మంచి గెలిచింది కాబట్టి మనం దీపావళిని ఈ రోజున జరుపుకుంటాం. అసలు దీపావళి రోజు దీపాల్ని ఎందుకు వెలిగిస్తారని సైంటిఫిక్గా కూడా ఒక రీజన్ ఉంది. పూర్వకాలంలో మనుషులు ఎక్కువగా ఏ జీవి వల్ల చనిపోతున్నారంటే అది పులి, సింహం కాదు, ఒక దోమ వలన. ఈ దోమలు కుట్టడం వలన మలేరియా, డెంగ్యూ లాంటి అనేక రోగాలు వస్తాయి. మామూలుగా అక్టోబర్, నవంబర్ నెలలో టెంపరేచర్ చాలా తక్కువగా ఉంటుంది. చాలా రకాల విషపూరిత పురుగుల వలన చాలామంది చనిపోయేవారు. అందుకే ఆ రోజు మన పూర్వీకులు పంచదీపం అని పెట్టేవారు. కొబ్బరి నూనె, నువ్వుల నూనె, వేప నూనె, ఆముదం మరియు నెయ్యి ఇలా 5 రకాల న్యాచురల్ ఆయిల్స్తో కలిపి ఊరంతా ఒక 5 డేస్ దీపాలు వెలిగించేవారు. ఆ దీపాలలో నుంచి వచ్చే పొగ వాసన ద్వారా దోమలు ఉండేవి కాదు. అలా దీపాలను వెలిగించడం ఆనవాయితీగా వచ్చింది. అయితే దీపాలకు సంబంధించి ఇంకొక కథ కూడా ఉందండి. అప్పట్లో ప్రజలు వేరే ప్రాంతాల్లో పనులకి వెళ్ళి ఇంటికి పండుగ సమయంలో వచ్చేవారు. అక్టోబర్, నవంబర్ టైంలో తొందరగా చీకటి పడుతుంది. ప్రతి గ్రామంలో దీపాలు వెలిగించేవారు. ఆ వెలుతురుతో ఇంటికి వచ్చేవారు. ఇలా దీపాలు పెట్టడం వెనక సైంటిఫిక్ రీజన్ కూడా ఉందండి. ఇప్పుడు ఏ ఏ స్టేట్స్లో దీపావళి ఎలా జరుపుకుంటారో చూద్దాం. నార్త్ సైడ్లో అంటే అస్సాంలో కాళికామాతకి పూజిస్తారు. మధ్యప్రదేశ్లో దీపావళి అప్పుడే పంటలు చేతికి రావడం వలన అక్కడ వాళ్ళు పంటలకు పూజ చేస్తారు. సౌత్ ఇండియాకి వస్తే నరకాసుర వదన అని హరికథలు చేస్తారు.
కేదారేశ్వర స్వామి వ్రతం కూడా చేస్తారు. ఎలా చేసుకున్నా దీపావళిని అందరూ చాలా వైభవంగా జరుపుకుంటారు. దీపాలని కూడా వెలిగిస్తారు. అలాగే పటాసులను, అదేనండి క్రాకర్స్ని కూడా అందరూ కాలుస్తారు. దీపావళి అంటే చెడు మీద మంచి విజయం సాధించింది అని. సో నాకు తెలిసిన విషయాలన్నీ దీపావళి గురించి మీతో షేర్ చేసుకున్నాను. ఆ రోజు అందరూ మీ ఫ్యామిలీతో పటాకాలను జాగ్రత్తగా పేలుస్తూ దీపావళి పండగని చాలా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మరొక్కసారి అందరికీ happy Diwali.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.